మాలిని అయితే గౌతమ్పై కేసు పెట్టడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక పోలీసులతో ఇలా అంటూ ఉంటుంది, ఎస్ఐ గారు గౌతమ్ నా భర్తను చంపాడు, గౌతమ్ని మీరు అరెస్ట్ చేయండి, నేను కేసు పెడతానని చెప్పి అంటుంది. ఇక అది విని గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఎస్ఐ గారు ఇలా అంటూ ఉంటారు, ఆ రోజు మళ్ళీ నీ భర్త బతికే ఉన్నారని తీసుకుని వెళ్ళింది కదా అని చెప్పి అంటే, లేదు ఆ రోజు గౌతమ్ని ఈ కేసు నుండి తప్పించడం కోసం అని చెప్పి మళ్ళీ ఆ ప్లాన్ వేసింది అని చెప్పి అంటుంది. అది విన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఎస్ఐ గారు అయితే కేసుని నమోదు చేసుకుంటారు. Thank you SI గారు అని చెప్పి మాలిని అయితే గౌతమ్ని అరెస్ట్ చేయించి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక మాలిని బయటకు వచ్చి మల్లిని కలిసి ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు నేను అరెస్ట్ చేయించుతాను, ఎలాగైనా సరే నీ భర్తకి శిక్ష పడేలా చేస్తాను, నా భర్తని చంపి మీరు ప్రశాంతంగా ఉంటారా, నేను ప్రశాంతంగా ఉండనివ్వను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో మళ్ళీ గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో అలా ఉండగా పోలీసులు హారన్ వినిపిస్తూ ఉంటుంది. అది విని మళ్ళీ గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి పోలీసులు వచ్చినట్టుగా ఉన్నారు, ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పి గౌతమ్ కంగారు పడుతూ ఉంటాడు. అది చూసి మళ్ళీ అయితే ఏమండి మీకేం కాదండి, మిమ్మల్ని నేను రక్షించుకుంటానండి అని చెప్పి హామీ ఇస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.